హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కుతుబ్ షాహీ రాజవంశం గురించి చూద్దాం. రాజుల వరుస క్రమం, కుతుబ్ షాహీ రాజ్యాన్ని స్థాపించింది ఎవరు, చివరి వాడెవరు, మరియు ఎక్కువ కాలం పాలించింది ఎవరు అనేది కోడ్ రూపంలో చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చును. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మరియు సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి కుతుబ్ షాహీ రాజవంశం. ముందుగా కుతుబ్ షాహీ రాజుల చాప్టర్ పేరును బీఓ కుతుబ్ షాహీలు అని గుర్తుపెట్టుకోవాలి. చాప్టర్ పేరును బీఓ కుతుబ్ షాహీలు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ బీఓ అంటే బ్రదర్ ఆఫ్, చాప్టర్ పేరును బ్రదర్ ఆఫ్ కుతుబ్ షాహీలు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ బి అంటే బహమనీ సామ్రాజ్యం, ఓ అంటే ఔరంగజేబు. బీఓ అని ఎందుకు రాసుకున్నాం అంటే బహమనీ సామ్రాజ్యం యొక్క చివరి పాలకుడైనటువంటి మూడో మహమ్మద్ షా మరణానంతరం గోల్కొండ కోట వద్ద సుల్తాన్ కులీ కుతుబ్ షా రాజవంశాన్ని స్థాపిస్తాడు. అందుకే బి రాసుకున్నా. ఓ అంటే కుతుబ్ షాహీలోని చివరి పాలకుడైనటువంటి అబుల్ హాసన్ తానీషా కాలంలో ఔరంగజేబ్ కుతుబ్ షాహీ సామ్రాజ్యంపై దాడి చేస్తే కుతుబ్ షాహీ వంశం అనేది, రాజ్యం అనేది అంతమవుతుంది. అందుకే బీఓ అని, బీఓ కుతుబ్ షాహీలు అని గుర్తుపెట్టుకోవాలి. మరోసారి చూద్దాం. బి అంటే బహమనీ సామ్రాజ్యం, ఓ అంటే ఔరంగజేబు. కుతుబ్ షా రాజులు మరియు వారి వరుస క్రమను గుర్తుంచుకోవడానికి కోడ్ వచ్చేసి కోడు సుజాబా ఈమె మనసు ఆహా, సుజాబి ఏమ మనసు ఆహా అని గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీ గుర్తుంటుంది. కోడ్ చూద్దాం. సుజాబా ఈమె సు ఆహా. సు అంటే మనసు అని గుర్తుపెట్టుకోవాలి, అప్పుడు ఈజీ గుర్తుంటుంది. ఈ కోడ్లో మొత్తం 8 అక్షరాలు ఉన్నాయి కాబట్టి మొత్తం 8 మంది రాజులు కుతుబ్ షా రాజవంశాన్ని పాలించారని గుర్తుంచుకోవాలి. ఇక్కడ సు అంటే సుల్తాన్ కులీ కుతుబ్ షా, జా అంటే జంషీద్ కులీ కుతుబ్షా. సుల్తాన్ కులీ కుతుబ్షా 1518 నుంచి 1543 మధ్య కాలంలో ఈ యొక్క రాజవంశాన్ని పాలిస్తాడు. తర్వాత జంషీద్ కులీ కుతుబ్షా 1543 నుంచి 1550 వరకు రాజవంశాన్ని పాలిస్తాడు. బా అంటే సుబాన్ కులీ కుతుబ్షా 1550లో పరిపాలన చేస్తాడు. తర్వాత ఈ అంటే ఇబ్రహీం కులీ కుతుబ్షా 1550 నుంచి 1580 మధ్య కాలంలో ఇతను పరిపాలన చేస్తాడు.
తర్వాత ఈ అంటే ఇబ్రహీం కులీ కుతుబ్షా. ఇతను 1550 నుంచి 1580 మధ్యకాలంలో పరిపాలన చేశారు. తర్వాత మే అంటే మహమ్మద్ కులీ కుతుబ్షా. ఇతను 1580 నుంచి 1612. తర్వాత సు అంటే సుల్తాన్ మహమ్మద్ కుతుబ్షా. ఇతను మహమ్మద్ కులీ కుతుబ్షా అల్లుడు. ఇతను 1612 నుంచి 1626 వరకు పాలన చేస్తారు. అయితే ఇతను మహమ్మద్ కులీ కుతుబ్షా అల్లుడు. ఇక్కడి నుంచి ఇతని దగ్గర నుంచి కులి అనే పదము రాదు. కులి అంటే సేవకుడు అని అర్థం. తర్వాత ఏడవ రాజు ఆ అంటే అబ్దుల్లా కుతుబ్షా. ఇతను 1626 నుంచి 1672 మధ్య కాలంలో రాజుగా తన పరిపాలన చేస్తారు. అయితే ఇతను ఎక్కువ కాలం రాజుగా పరిపాలన చేస్తారు కుతుబ్షా రాజవంశంలో. తర్వాత ఎనిమిదవ రాజు హ అంటే హాసన్ తానీషా, అంటే అబుల్ హాసన్ తానీషా. ఇతను 1672 నుంచి 1687 మధ్య కాలంలో కుతుబ్ షాహీ రాజవంశ పరిపాలన చేస్తారు. కుతుబ్ షాహీ రాజుల వరుస క్రమం గుర్తుంచుకోవడానికి కోడ్ వచ్చేసి సుజాబా ఈమ సు ఆహా. ఇది రాజుల వరుస క్రమం, చాలా ఈజీ గుర్తుంటుంది ఈ కోడ్తో. ఇక్కడ సు అంటే సుల్తాన్ కులీ కుతుబ్ షా, జా అంటే జంషీద్ కులీ కుతుబ్ షా, బా అంటే సుబాన్ కులీ కుతుబ్ షా, ఈ అంటే ఇబ్రహీం కులీ కుతుబ్ షా, మో అంటే మే అంటే మహమ్మద్ కులీ కుతుబ్ షా, షు అంటే సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా, హా అంటే అబ్దుల్లా కుతుబ్ షా, హా అంటే హాసన్ తానీషా అంటే అబుల్ హాసన్ తానీషా. ఈ కోడ్తో ఈ 8 మంది రాజులను చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ కోడ్ నచ్చితే ప్రతి ఒక్కరు లైక్, షేర్ చేయండి. మరియు మరిన్ని Telangana history, Telangana movement, Andhra Pradesh history, polity, Indian history, speed maths సంబంధించిన tricks&codes కోసం మా ఛానల్ ప్లేలిస్ట్లో చూడండి.